హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాను. మా సైడ్ దీన్ని అల్లం వెల్లుల్లి ముద్ద అంటారు, కొంతమంది అల్లం తెల్లపాయల ముద్ద అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. నేను హాఫ్ కేజీ వెల్లుల్లి, హాఫ్ కేజీ అల్లం తీసుకొని దీన్ని పేస్ట్లా చేసుకుంటున్నానండి. దీనికోసం తెల్లగడ్డలు లేదా వెల్లుల్లి వీటిని ఫస్ట్ చిన్న చిన్నగా తీసి పెట్టుకున్నానండి. దీంట్లో నాకు కొన్ని మొలకలు వచ్చాయి, వాటిని నేను సపరేట్గా తీసి పెట్టుకున్నానండి. చెట్లు నాటడానికి బాగుంటుందని దాదాపు ఒక 10 పీసుల వరకు వచ్చాయి. వాటిని పక్కకు తీసి పెట్టుకొని వీటిని నీట్గా ముక్కలుగా చేసి, అంటే సపరేట్ పీసెస్లా చేసి, ఆ మిగిలిన దానిపైన పొట్టుని మీరు కంపోస్ట్లో కూడా వాడుకోవచ్చు. నేను కంపోస్ట్ చేయట్లేదు, అందుకని నేను తీయలేదండి. దానిపైన కాస్త కొంచెమే అండి, 4-5 చుక్కల ఆయిల్ వేసి మంచిగా కలిపి ఎండకి ఎండబెట్టానండి. పొట్టు త్వరగా వచ్చేస్తుందని. మీకు అందరికీ తెలుసు, ఏదైనా మన వంటకాల్లో ఇండియన్ కర్రీస్లో ఫస్ట్గా మస్ట్గా వాడేది అల్లం వెల్లుల్లి పేస్ట్. నాన్ వెజ్లో అయితే కంపల్సరీ వాడతారు. ఒక వెజిటేరియన్స్, అది కూడా ఉపవాసం ఉండేటప్పుడు మాత్రం వెల్లుల్లి వాడరు, అల్లం వాడతారు. మా అమ్మ ఎప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటుంది. తను వీక్లీ వన్స్ చేసుకుంటే తనకు వీక్ అంతా వచ్చేది అంతకుముందు. బట్ నేను మాత్రం 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి చేసుకుంటానండి. ఎందుకంటే పిల్లలు చిన్న వాళ్ళు కాబట్టి ఇబ్బంది అవ్వకుండా ఉండడానికి. ఇది హాఫ్ కేజీ అల్లము. దీన్ని కూడా మట్టి ఉంటుంది కాబట్టి ఫస్ట్ చిన్న చిన్న పీసెస్గా బ్రేక్ చేసి దాన్ని మంచిగా కడిగి ఆ వాటర్ని నేను సపరేట్గా తీసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఆ వాటర్ని నేను చెట్లకు వేయడానికి, ఎర్రమట్టి ఉంది కదా, అది మంచిది చెట్లకు వేయడము అని దాన్ని మంచిగా 2 టైమ్స్ కడిగి ఆ 2 టైమ్స్ నేను వాటర్ తీసి పెట్టుకున్నాను. తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టాను. నేను వీటిని మా ఇంట్లో ఉన్న చెట్లకే పోసాను ఆ వాటర్ని. తర్వాత దానిపైన ఉన్న పొట్టుని కొంచెం షార్ప్గా ఉండే స్పూన్తో గీకేసి తర్వాత ఆ పొట్టుని కూడా నేను వాడానండి. ఆ పొట్టును మంచిగా కడిగి 2 టైమ్స్ దాన్ని ఆరబెట్టాను. అలాగే తొక్క తీసిన అల్లంని నేను కాసేపు ఆరనిచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఎందుకంటే గ్రైండర్ చేసినప్పుడు నాకు ఇబ్బంది కాకుండా ఉండడానికి. బయట మిల్లులో పట్టించుకునే వాళ్ళు వెల్లుల్లి పొట్టు తీసిన తర్వాత డైరెక్ట్గా ఇలా పొట్టు తీసిన అల్లంని మిల్లులో వేసేస్తారండి. కానీ నేను ఇంట్లోనే చేసుకుంటున్నాను కాబట్టి దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇది కూడా ఒక 10 మినిట్స్ అలా ఆరబెట్టానండి. ఎందుకంటే తడి రాకుండా ఉండడానికి, తడి చేరితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పాడవుతుంది అని.
తర్వాత పొట్టును కూడా 2 టైమ్స్ కడిగి ఆ వాటర్ కూడా నేను సేవ్ చేశాను. వాటిని ఆ పొట్టుని నేను ఎండకి ఎండబెట్టిన తర్వాత టీ పొడిలో వాడుకున్నానండి. దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండర్ చేస్తే ఈ పొట్టుని చిన్న చిన్నగా అవుతుంది. దాన్ని నేను టీ పొడిలో వాడుకున్నాను. అల్లం హాఫ్ కేజీ, వెల్లుల్లి హాఫ్ కేజీ, రెండు పొట్టు తీసిన తర్వాత రెండు 400 గ్రామ్స్ అలా అవుతాయి కదా. వాటిని నేను అది సగం ఇది సగం వేసి కాస్త కల్లుప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే పింక్ సాల్ట్ కానీ లేదా నార్మల్గా మీరు వాడే సాల్ట్ కానీ వేసి గ్రైండర్ చేసుకోవచ్చు. నేను మధ్య మధ్యలో కలుపుతున్నానండి, ఎందుకంటే ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి వాటర్ కన్సిస్టెన్సీ ఏముండదు, టైట్గా ఉంటుందని మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని పేస్ట్ చేశాను. తర్వాత సెకండ్ బ్యాచ్లోకి కాస్త పసుపు యాడ్ చేశాను. నాకు కలర్ పచ్చగా ఉంటే నచ్చుతుంది. మీకు ఒకవేళ ఈ పసుపు ఇష్టం లేదు అనుకుంటే దీన్ని స్కిప్ చేసేయచ్చు. ఎలాగైనా పసుపు మనకు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, చాలా మంచిది హెల్త్కి, కాబట్టి వాడితే ఏం తప్పులేదు కదా, అందుకని నేను వాడేసాను. ఈ రెండింటిని కలిపి మంచిగా మిక్స్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసిపోతుంది, అంతా ఎల్లో కలర్ అయిపోయింది. నాకు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చగా ఉంటే చాలా ఇష్టము, అందుకని నేను పచ్చగానే చేసుకుంటాను. తర్వాత దీంట్లో ఒక హాఫ్ నేను ఒక 10 డేస్ తర్వాత వాడుకుంటాను కాబట్టి దాన్ని ఒక కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మిగిలిన హాఫ్లో ఒక నిమ్మకాయ బద్ద పిండానండి. అది బయట ఉంటుంది కాబట్టి స్మెల్ రాకుండా అలాగే పాడవకుండా ఉండడానికి బాగుంటుంది అని. తర్వాత దీన్ని కూడా ఒక బాక్స్లో తీసి పెట్టుకున్నాను. ఇలా మేము అల్లం వెల్లుల్లి చేసుకుంటాము. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.